మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన మన రక్షకుడైన యేసయ్య నామములో వందనములు చెల్లిస్తూ ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. అప్పుడు మోషే, ప్రభువా, నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా, మానవునకు నోరిచ్చిన వాడెవడు? యెహోవానైన నేనే కదా, కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయ్యుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండం 4వ అధ్యాయం 10, 11, 12 వచనాలు. ప్రభువు నన్ను ఏర్పరచుకొనుట నాకెంతో ఆశ్చర్యముగాను ఘనమైనదిగాను తోచుచున్నందున నా సొంత అనుభవమును చెప్పగోరుచున్నాను. ఈ అనుభవము భక్త్ సింగ్ గారి అంకుల్ యొక్క అనుభవం. ప్రభువు వారిని పిలిచినప్పుడు ఎవరైనా వినుటలో తప్పిపోదురేమో అని మనతో మాట్లాడుటకు ప్రభువు ఎట్టి సాధారణ పద్ధతులు ఉపయోగించునో వారు కూడా గుర్తించున్నట్లు నా సాక్ష్యము చెప్పగోరుచున్నాను. 1930వ సంవత్సరంలో కెనడా దేశమందలి విన్నీపెగ్ పట్టణమందు క్రీస్తు ప్రభువును అంగీకరించిన తరువాత కొంతకాలమునకు ఒక ఆదివారం ఉదయమున ఆరాధనకు వెళ్ళి తిని. కూటం ముగిసిన తర్వాత నేను బయట నిలువబడి ఉండగా ఒక సహోదరుడు వచ్చి నాతో కరచాలనము చేసెను. బలమైన అతని చేతిపట్టు నేను ఇంకనూ స్పృశించగలను. అట్లు కరచాలనము చేయుచు, బ్రదర్, ఇండియాకు వెళ్ళి ఎందుకు సువార్త ప్రకటించకూడదు అనెను. బ్రదర్, నేను ఒక ఇంజనీర్ను, ఇన్ని ఏండ్లు ఇంజనీరింగ్ చదివి తిని, అంతేగాక నేను నత్తివాడను. కొద్దిమంది ఎదుట కూడా నిలవబడుటకు నాకు ధైర్యము లేదు. వారిని చూచినప్పుడు నా కాళ్ళు వణకును. ఇటువంటి నత్తి కలిగిన ధైర్యము లేని వ్యక్తి ఏ రీతిగా బోధకుడు కాగలడు అని నేనంటిని. అతడు ఇంకేమీ చెప్పలేదు. అయినను 2 సంవత్సరముల వరకు ఆ మాటలు నాకు తిరిగి తిరిగి జ్ఞాపకము వచ్చుచుండెను. అతడు ఇంకను నా చేతిని పట్టుకొని, నీవెందుకు వెళ్ళకూడదు, నీవెందుకు వెళ్ళకూడదు అని అడిగిన మాటలు నా హృదయంలో మ్రోగుచుండెను. నేను ప్రభువుతో, ప్రభువా, నా డబ్బంతటిని నీకు ఇచ్చివేసేదను, అనగా ఆ డబ్బుతో ఎంతోమంది బోధకులను జీతమిచ్చి పంపగలను. దయచేసి నన్ను మాత్రము వెళ్ళుమని చెప్పవద్దు, నన్ను బోధకునిగా చేయవద్దు అని చెప్పి తిని. అయితే దేవుడు, నీ డబ్బు నాకు అక్కరలేదు, నీవే నాకు కావాలి అనెను. 2 సంవత్సరముల పాటు ఇవే మాటలు తిరిగి తిరిగి నా యొద్దకు వచ్చెను. మనలను ఆయన ఎందుకు ఈ రీతిగా ఏర్పరచుకొనుచున్నాడనున్నది ఒక మర్మమే. ఎందువలననగా ఆయనకు మన మీద హక్కు గలదు. ఆయన నా సృష్టికర్త, శక్తిమంతుడైన దేవుడు గనుక ఈ విషయము ఆయన ఎరుగును. ఎప్పుడైతే మనం ఆయనకు లోబడి విధేయులమై ఆయనను వెంబడించుదుమో అప్పుడు మనలోనూ మన ద్వారాను పని చేయుచున్న ఆయన శక్తిని మరింత చక్కగాను సంపూర్ణముగాను తెలుసుకుందుము. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. సెలవిచ్చిన వాడు యెహోవా, తన దృష్టికి అనుకూలమైన దానిని ఆయన చేయునుగాక అనెను. 1 సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనం. అన్నింటిలోనూ దేవుని హస్తాన్ని చూడడం నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడు నువ్వు చూసే వాటన్నింటినీ దేవుడు చక్కబరిచి కంటికి ఇంపుగా కనబడేలా చేస్తాడు. మన విచారానికి మూలమైన స్థితిగతులు తొలగిపోవడం జరగకపోవచ్చు, కానీ మన జీవితానికి కర్త అయిన క్రీస్తు మన దుఃఖంలో వేదనలో భాగస్వామి అయితే మన చేత విమోచన గీతాలాపన చేయిస్తాడు. ఆయనపై కన్నులుంచి ఆయన ఆలోచన వ్యర్థం కాదని ఎరిగి, ఆయన శక్తి విఫలం కాదని తెలుసుకొని, ఆయన ప్రేమ తగ్గిపోదన్న నమ్మకం కలిగి, ఆయన మనకు విధించే యాతనకరమైన పరీక్షలన్నీ మనకు లోతైన ఆత్మానుభవం అలవడడానికే అని గ్రహించగలిగితే మనకు ఎడబాటు, వేదన, బాధ, నష్టం కలిగిన సమయాల్లో మనం అనగలం, దేవుడు ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, ఆయనకు స్తోత్రాలు. ప్రతిదానిలోనూ ఆయన హస్తాన్ని చూడగలిగినప్పుడే మనలను వేధించే వారి పట్ల మనం ఓపికతో ప్రవర్తించగలం. దేవుని ప్రేమపూర్వకమైన జ్ఞానయుక్తమైన సంకల్పాలు మన పట్ల నెరవేరడానికి వారంతా ఆయన చేతి పరికరాలుగా వారిని గుర్తిస్తాం. మనలో మనం అలాంటి వారి గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాం. మనలో చెలరేగే తిరుగుబాటు ఆలోచనలను మరి ఏ ఉపాయం చేత అరికట్టడం సాధ్యం కాదు. ఉదయకాంతిలో దేవుణ్ణి చూశాను, దాన్ని ప్రకాశమానంగా వెలిగేలా ఆయన చేశాడు. మధ్యాహ్నపు ఎండలో దేవుణ్ణి చూశాను, వెచ్చదనంలో దేవుని ఆదరణ అనుభవించాను. ప్రొద్దువాలినప్పుడు అలసటలో నలిగిపోయి అర్ధరాత్రి పడక మీద నిద్ర రాక దొర్లుతూ ఆయన వైపే చూశాను. ఆయనే నాకు విశ్రాంతిని ఇచ్చాడు.
గొప్ప నష్టం సంభవించినప్పుడు ఆయన్నే చూశాను. నాకు కష్టాన్ని నష్టాన్ని కలిగించినప్పటికీ ఆయన నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడని గ్రహించాను. పెద్ద పెద్ద బరువులు మోయవలసి వచ్చినప్పుడు ఆయన వాటిని తేలిక చేశాడు. రోగం, విచారం, బాధలో నా మనసును ఓదార్చి విశ్రాంతినిచ్చాడు. నా హృదయాన్ని సంతోష స్తోత్ర గానాలతో నింపాడు. ఈ అనుభవం కొందరికి క్రొత్త కానీ నాకు అలవాటే. నేను అలవాటుగా నడిచే దారి ఇది. అనుదిన జీవితంలో విశ్వాసం ద్వారా తప్ప ప్రత్యక్షమైన వాటిని చూసి ఆదరణ పొందకూడదు. అన్నిటిలోనూ దేవుణ్ణి చూడగలిగితే జీవితం నిజంగా ఆశీర్వాదకరంగా అవుతుంది. Thank you all. Praise the Lord.